అబ్బా పది గంటలయ్యింది గంట కొట్టినా పిల్లకాయలు ఇంకా రాలేదు మాకు ఇచ్చేది మూడు నెలలకు ఒకసారి పిల్లకాయలు బడికొచ్చేది ఆరు నెలలకు ఒకసారి మా జీతాలు ఎట్లున్నాయో పిల్లకాయలు అట్లున్నారు అమ్మో రేపు పరీక్ష పొంతులు వస్తున్నాడు ఈ రెండు రోజులన్నా పిల్లకాయలు బడికి తగలబడితే తర్వాత చూసుకోవచ్చు అన్నట్లు లలిత కూడా బడికి రాలేదేంటి ఓ లలితను ముద్దోడు కోసం పంపించాను కదూ ఈ ముద్దోడొకడు నా ప్రాణానికి గెడ్డాలు మీసాలు వచ్చినాక బడిలో వేశారు ఐదు సంవత్సరాల నుంచి ఒక్క అక్షరం కూడా రాలేదు అన్నీ వచ్చినట్లే సమాధానం చెబుతుంటాడు ముద్దు ఈ ముద్దు వచ్చాడు నా బడి నాశనం అయిపోయింది ఒరే ఈ ముద్దోడు ఎక్కడ చచ్చాడు ఏమో వీడిని తీసుకురమ్మని ఆ పంతులు గారు నా ప్రాణం మీద పెడతాడు ముద్దు అరే ముడే సోగ్గాడికి పక్కబాబుని తీసుకొని బాపట్లో పోతుంటే బల్లి పిల్ల దన్నీ పోయే పంతులుగా అన్ని రాక రాక అల్లుడు చడు అమ్మాయికి పెద్ద జ్వరం వచ్చింది ఏం చేసేదల్లుడా నేనేం చేసేదల్లుడా పర్వాలేదులే అత్తా అందాకనూ ఉండత్తా ముద్దు ఏడచ్చావంట ముద్దు ఏనమ్మా ఇక్కడ పడ్డా నిన్ను పంతులు గారు ఎక్కడ కనబడితే అక్కడి నుంచి బడికి ఈడ్చుకు రమ్మన్నారు రానుపో రాకపోతే పంతులు గారు తంతారు ఏడ్చాడు యదవ అమ్మో పంతులు గారిని అంత మాట అంటావాటరా మొగోళ్ళని అన్నాం అరే అరే మొద్దు ఓ ముద్దు ఒక మాట చూపుతాను వింటావా ఏ మాట అమ్మాయో ఈ చీటీ తీసుకెళ్లి అక్కడ ఇస్తావా రోజు ఇచ్చే కదేగా నీకు తెలుసా ముద్దుడా ఓ బియ్య చదివాడు రోజు ఆడవాళ్ళని గోలు చేస్తుంటాడు జనం తన్ని తల కొరిగి నిన్న గాడిద మీద ఊరేగించారు అమ్మాయి డబ్బులు లేవురా డబ్బు లేకపోతే నేను బాను రూపాయి పావలే కదంటరా ఇప్పుడు ఎవరి దగ్గర తీసుకున్న రూపాయి రేటు పెంచా సరే ఇదిగో చీచులు రాసేది ఆడపిల్లలు జనం తన్నేది మగ పిల్లల్ని చాలా దాకా వచ్చిందే పోరా ఇటు చీటి ఎవరు కనపడితే వాళ్ళకి ఎత్తా

గోల్ ఆడుకుందామా ఓ అయితే పండుకో ఏయ్ రాస్కే పళ్ళు రాల్త ఏ మాటలు రావి కూకాన పై పండుకో అన్న మమ్మని కాకేస్తా అమ్మా మమ్మంటే అంటే ఏమనుకున్నావు మమ్మ దెబ్బక మా నాయన పెళ్ళైన తెల్లారేపోయాడు దేశాల మీద మా నాయన పోయిన చాలా నాలుగు నేను పుట్టా సరేలే కూర్చో అమ్మాయి కంచాలు నా తీసే ముందులే నువ్వు తీసుకో అమ్మాయి నేను అటు కూర్చుంటా కాదు నేనే అటే కూర్చుంటా నా కంచా చిన్నది నీ కంచె పెద్దది గోలేయంగానే దబక్కన పడుద్ది ముందు కొట్టేది నేను నేను కొట్టేది నేను కొట్టేది నేను కొట్టేది కాదు నేను కొట్టేది మొన్న చేస్తే మా అమ్మని కేకేస్తా అమ్మా ఆ ఒత్తులే కొట్టిదేలే షాంపూలు ముందు కొట్టేది నేను ఎవరన్నా అడుగు సరే కొట్టరా ముద్దు

తప్పురా నిన్ను నేనెత్తుకోవడం ఏమిట్రా దున్నపోతులాగా ఉన్నావు అమ్మా మన బజార్లో రాత్రి అంత లావాయిని ఎత్తుకున్నారు అమ్మా వరి పనికి మాలినోడా ఆయన చచ్చిపోతే ఎత్తుకున్నారా అయితే నేను కూడా కళ్ళు మూసుకొని ఆలపడతా నన్ను కూడా ఎత్తుకోవే చే తప్పు బడి పదా నే బోను అసలు ఇంటి పదా నే బోను నీళ్లు పోసి జడేస్తాను బడి బొద్దుగాని రారా దగ్గర రారా ఇదేమిట్రా తల్లిన మట్టి లలితే పోసుదమ్మా ఎందుకు పోయావరా దాని స్నేహానికి అమ్మా లలిత మంచిదమ్మా నేనే అచ్చిక ఇస్తే లలిత బిస్కెట్ పెట్టుదమ్మా అమ్మా నీ మొకా గుర్తు చేస్తావు మీ నాన్న మిలిటరీకి అందువల్ల పెట్టుకోలేదు అయిపోయాడు కావాలమ్మా తప్పురా అలా అనకూడదు అయితే మా నాయన లేడమ్మా లేడయ్యా రోజు మన ఇంటికొచ్చేది వచ్చింది బాబాయ్ కాదురా మీ మావయ్య అమ్మా ఏందమ్మా ఎంకమ్మ గారింట్లో జనం లోపల పోయి బయటకు వచ్చి కడుక్కుంటున్నారు ఏందమ్మా అదే వాళ్ళ నాయన చచ్చిపోతే భోజనాలు పెడుతున్నారయ్యా మా నాయన ఇప్పుడు చచ్చిపోతాడమ్మా మనం కూడా పక్కన భోజనాలు పెడదాం తప్పు అమ్మా సుబ్బమ్మ గారు ఏందమ్మా ఇల్లు ఇల్లు ఇంత పంచి పెడుతున్నారు ఇంత ఎడల్పు నడిమధ్య సిల్లి హైవే గారెలురా వాళ్ళ అమ్మాయి సమర్థ అయితే అని పెడుతున్నారు నాన్న అమ్మ నేను కూడా ఆమె సమర్థ అవుతాను నాకు కూడా గార్లు కొంచెం తప్పురా నువ్వు మా కదా పడిపోలే నాకు నిద్ర వస్తుంది కావు నిద్ర పోయిపోతా అయితే పండుకోరా నాకు తిండేదమ్మా నాయనే నా తొడ మీద పండుకోయ్యా మా అమ్మ బంగారపు అమ్మా ఒక పాట పడవ నిద్రపోతాను అలాగే கவல்ல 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 முத்துலனால் கவல்ல முத்துலனா மொத்தம் கவல்ல வல்ல மொத்தம் கவல்ல அம்மா வா ஏமிட்ரா பாட்டு வந்து பாட்டு சரி

అమ్మా నా కాల్లోనే బడి కాలిపోతుంది అరే బడి అంటే నీకు ఎంత ప్రేమరా నాయనా అందుకదే ఎడు తిరిగి బడి కాలిపోతుందిగా అందుట్లో పంతులు కూడా బడి చస్తే బలే ఉండేది అమ్మా తప్పు ఒంటెల్ బిల్లు కూడా కొట్టారు పద బడికి కాసేపు ఉండమ్మా ఇంటి బిల్లు కూడా కొడతారు నే బడికి బాను అరే బడి పోకుండా ఏం పని చేసుకొని బ్రతుకుతావరా నేనే మార్కెట్ లో మోట్లు ఇప్పుతా లేకపోతే చీట్లు మోసుకొని బతుకుతా తప్పు పదరా పడికి నేను పంతులు గారు పడికి పోనే మరి పంతులమ్మ పడికి పోతా ఎందుకని పంతులు అమ్మే నన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకొని పాట్రాలు చెప్పదమ్మా ఆహా కిటికీలోంచి జనాన్ని చూస్తుంటది తప్పు పంతులు గారి బడిలోకి పోవాలి నువ్వు మగాడి కదరా అమ్మా నువ్వు తీసుకెళ్ళి వదిలిపెట్టు లేకపోతే కుక్కల ఉండకూడదు సరే పద మరి రా అమ్మా నేను రోజు పోయే పడికేక ఆహా ఆ పంతులు భలే ఓడమ్మా కోనిలే భలే ఓడు కదమ్మా నీ రానుపోయే యెదవనాలు బడిలోకి అనిట్రా తప్పు అంత మాట అనకూడదు అమ్మా ఓమ్మా ఏంరే పంతులు కాదు ఆడ కుర్రు ముఖమే పంతులు నిన్న పోటీ తీస్కున్నాడమ్మా పోనీలే బాగుందా బలే ఉందమ్మా ఆడా కాదు మొగ కాదు అంత మాడా ముఖమే ఛే ఏం మాట రవి దా బళ్ళకి నువ్వు రాను నువ్వు లాగా మొగవు రమ్మంటో రమ్మంటే బడికి రావేమిటిరా పంతులు గారు నిద్రపోతున్నారే అబ్బా ఏంటమ్మా ముక్కులో కోడికి పెట్టావు నమస్కారం అండి పంతులు గారు ఎంత పిలిచినా మీరు నిద్రపోతూ లేవలేదండి తప్పు అట్లా చేయకూడదు అవును ముద్దుడేడమ్మా వాడెక్కడండి కాలువ కట్ట మీద గోలీలు కోతి కొమ్మచ్చి ఒంగు దూకుళ్ళు మొగుడు పెళ్ళాల పువ్వులాట ఆడుతూ బడికి రమ్మంటే నన్ను బి తిట్టాడండి తిట్టాడా నన్నేంటి మిమ్మల్ని తిట్టాడండి మన్నా ఏమని తిట్టాడు పంతులు రాస్కెల్ మొహం కడుక్కోకుండా సారాయి తాగుతాడు నిన్ను పంతుల్ని తంతానని నా చెయ్యకూరికి మిమ్మల్ని బళ్ళు కొచ్చి కొరుకుతానన్నాడండి ఇంతకీ వాడేమన్నాడు వాళ్ళమ్మ తీసుకొచ్చి బళ్ళో వదిలిపెడతానండి అండి రాని వాడి సంగతి చెప్తా కూర్చో పేరా బళ్ళలోకి వచ్చేదేవుడమ్మా మొద్దోడండి నువ్వు కూర్చో వేరా లోపలికి నమస్కారం అండి పంతులు గారు ఆ నమస్కారం నమస్కారం ఏమ్మా నువ్వులో కూస్తున్నావు రానని ముండుగేశా లేదండి మీరు కొడతారని భయపడుతున్నాడండి కొట్టని కూర్చోబెట్టండి అయ్యా ఆ పంతులు గారి కొట్టద్దు చెప్పాను కాని కూర్చోని చదువుకోయ్యా కొట్టడమ్మా నువ్వు పోయిన తంతాడు కూర్చో తప్పు నేను వెళ్తున్నాను అమ్మా ఇంటికి వెళ్తున్నావా నేరుగా ఇంటికి పోవమ్మా అలాగే బాబాయ్ ఇంటికి పోయి బెల్లపు చెరుకులు తినబాక జలుబు చేస్తుంది అరేయ్ స్టాండప్ ఎండప్పు స్టాండప్ అంటే లెగౌవమ్ అన్నమాట మామూలు డప్పు అంటే కూకం అన్నమాట ఇప్పుడు ఏడప్పు పంతురా లెగవరా అదే అమ్మా మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు ప్రక్కన చెట్లు ఎందుకు నాటిస్తారు నీడ కోసం పంతులు గారు రోడ్డు మీద నాటిస్తే అద్దామని వారు వేద్దామని చూడమ్మా లలితా రామాయడం రాసింది ఎవరమ్మా నాకు తెలియదండి పంతుల అమ్మాయి అబద్ధాలు ఆ ఆయమ్మాయి రాసి ఉంటుంది చీట్లు కూడా రాసింది నువ్వు కూర్చోవ్ రాస్కెల్ ఆ చూడమ్మా సరోజ తుఫాను వల్ల జనానికి లాభమా నష్టమా నష్టమేనండి లేని పంతుల భలే ఛాన్స్ దుర్మార్ కూడా ఛాన్స్ అంట్రా అవును పంతుల ఆపు లెగిస్తే ఆరు వందలు ఈ పోతే రాసేవాడు ఇంటికి పోడు నువ్వు కూర్చోరా ముండా మీదవా ఆ చూడమ్మా సరోజ భారతంలో ధర్మరాజు తమ్ముల్ని కౌరవుల్ని ప్రజల్ని అంతా సమానంగా చూశాడు దేనివల్ల పంతుల పెద్దతనం కదో సూపు తగ్గి అంత అలిగినట్టు కనపడి ఉంటది అబ్బా ఏం చెప్పేవరా ముండమ్మ కూడా కూర్చో ఆ లలిత పాకిస్తాన్ కి మనకి ఇప్పుడు ఎట్టుందమ్మా పంతులా నీకు నాకు ఉంది పండు రాలతే మోడాని చూడమ్మా లలిత ప్రమాణ స్వీకారం చేయగానే ఏ ముఖ్యమంత్రి అయినా ముందు చేసే పని ఏంటి పేదవారిని కలుసుకోవటం అండి ఏం కాదు అమెరికా వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవటం అమ్మా నీ నోట్లో మట్టి పడ కూర్చారా వేదమని చెప్పి ఆ ఇది అందరూ చెప్పండి రామాయణంలో ఒక్క హనుమంతుడు లంకాపట్నం మొత్తం సర్వనాశనం చేశాడు అప్ప ఎంత శక్తివంతుడు మహావీరుడండి వీరుడేం కాదు తోక నిప్పు తగలంగానే బీపీ పెరిగి ఏ ఇంట్లో పెట్టి తెలియక తోక అన్ని మీద పెట్టాడు పట్టుకొని తన్నండ్రా వాడిని అమ్మా లలిత భారతంలో భీముని గురించి విన్నారా అంత బలశాలి ఎలా అయ్యాడో చెప్పమ్మా ఆ కాల మనుషులు అంతేనండి ఏం కాదు కడుపులో ఉన్నప్పుడు గమేసినేసి పుట్టంగానే సూపర్ వేసి ఉంటుంది వాళ్ళ నీ నోరు కూడా కూర్చోరా అవేమన్నా చెట్లు అంటారా సూపర్ వేయటానికి ఒరేయ్ ఒంట్లు చెప్పు ఒకటి రెండు మూడు అయ్యి ఒకటి రెండు ఒంట్లు బతులయ్యి ఇటీవలే లెక్కలు మనిషి ఉంటే ఆరు వందలే మనిషి దాటాడట్టు పన్నెండు వందలు నాలుగు వందలు తెచ్చి పన్నెండు వందలు లెక్క పెడతారు ఏమైపోతారో ఎదవనాయండి దాట వలుస్తాను నీకెందుకురా ఒరే బళ్ళ వాళ్ళు మొత్తం చెప్పండి బళ్ళు మరచం పోయిందిరా మీరు ఏమన్నా చూసారా నేను చూడలేదండి ముద్దు ఏమన్నా తీసాడు అడగండి అరే ముద్దు ఇక్కడ మరచం ఏమన్నా తీసావా మరచం పోయిందా పంతులా పోయిందిరా పోలేదు పంతులా అబ్బా పోయిందిరా అమ్మగా రోజు దొడ్లో దొడ్లు ఆ దాని మూతి ఇటు తిప్పితే వదిలవుద్ది అదే ఇటు తిప్పితే మీసుకుంటుంది అదేరా నేను రోజు కాపీ తెచ్చేది రే పంతులా ఆ మరచం తెరా పోల ఉంది ఏది నాకేం తెలిసిపోవా ఊరు నేను ఊరు కూడా అల్లాడిచ్చావు లలిత సీతకు రాముడు అవుతాడమ్మా సీతకి రాముడే రాముడే నాకు సిగ్గుగా ఉందండి అబ్బా సరోజ ఏంటండి నువ్వు చెప్పమ్మా సీత సంగతేనా అండి సీతకి రాముడు సీతకి రాముడు ఏమండి నాకు కూడా సిగ్గుగా ఉన్నట్టుగానే ఉందండి పంతులా ఈ రోజులో మొగుడు పేరు చెప్పాలంటే సిగ్గు పంతులా ఎవడన్నా రైల్లో బస్సుల్లో సినిమాల్లో తగులుతాడే వాడి పేరు అయితే జ్ఞాపకం వచ్చినప్పుడల్లా చెమట్లు బట్టి నిద్రలో కూడా కలవరిస్తుంటారు అసలు పంతుల ఆశ్చర్యం ఎప్పుడు వచ్చింది దిద్దంగా దిద్దంగా వచ్చుద్దిరా దిద్దంగా దిద్దంగా రాలేదుగా పంతుల అబ్బా వచ్చుద్దిరా చాలా రాలేదుగా పంతుల అయితే నీ కర్మ అయితే బళ్ళు ఎందుకు పోతా రాయ్ కూర్చొని దిద్దు ఎక్కడ కూడా కొడుకుంటా వాడిని అరే అదేంట్రా రెండు చేతులతో దిద్దునా తొందరగా ఎడాలు పోవద్దని సరే గాని ఆక్షణం పేరేంట్రా నువ్వు మర్చిపోయావా చెప్పరా పా కొమ్మిస్తే పువ్వు కొమ్మున దీర్ఘం ఇస్తే పువ్వు తర్వాత అక్షరం లా కొమ్మిస్తే పూలు పోయింది పంతులా ఎక్కడ పోయిందిరా రాత్రి పలక బయట పెడతాను కుక్క నాకేసింది పలక కుక్క నాకుద్దంట్రా మాదర్చ అవును పంతుల రోజు నేను బెల్లం చేతిలో పెట్టుకుని నాకేవాడిని నన్ను చూసి అది పలక నాకింది తాట తీస్తాను వేదవా అని చెప్పి అరే ముద్దు ఇట్లారా ఎందుకు పంతులా నేను రాను మాట చెబుతాను దగ్గరికి రారా దగ్గరికి వస్తే తంతావు తన్నం రారా కొట్టేసుకో బా తల్లితోడు రారా తల్లితోడు ప్రమాణం చేయి ప్రమాణం తల్లితోడు రారా అరే ఎందుకురా ఇట్లా తన్నులు తింటావు ఎప్పుడు తనే బంతులా నా చెయ్యి కూడా మొద్దుబారిపోయింది కదరా తనే బంతులావు వేదవా రోజు బడికొచ్చి బాగా పాఠాలు చదువుకయ్యా పాఠాలు నాకు రావు పంతులా బాగా చదువుకుంటే పాఠాలే కదరా పెద్ద ఉద్యోగం కూడా వచ్చిద్రా వచ్చినా పోద్ది పంతులా అబ్బా పోదు కాని రోజు రారా సరే వస్తాను లేరా రాస్కల్ నువ్వు మారరా అమ్మా లలిత చదువులో బిడ్డల పైన తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేవి పిల్లల్ని బాగా బడికి పంపించాలండి ఏం కాదు కొంతుల పరీక్ష రోజుల్లో తండ్రులు కాఫీలు పట్టుకొని గోడమ్మని పొంజు కుకోవాల పోలీసులు బుడవంగానే కేకలు పెడతా ఇంటి పరిగెత్తారప్పా నీతో పెద్ద పాదయింది కదంటారా రేయ్ లేగు ఏరా ఇందాక బళ్ళు ఒక లలిత పిలిస్తే చెయ్యి కొరికే రాసుకెళ్ళి చెయ్యి పెద్ద లెక్కే ఉందిలే లే మా బజార్లో ఒక ఆమె చిరంజీవి సినిమాకు పంపలేదని సత్యం కోసం హరిశ్చంద్రుడు భారీనే అమ్మాడు ఎంత గొప్పవాడు చూడమ్మా ఇప్పుడు ఎవరు సత్యవంతులు నాకు తెలీదండి ఉన్నారు పంతులా అప్పుడు సత్యం కోసం భార్యనే అమ్మాడు ఇప్పుడు పిల్లన్ని ఉంచుకుందాన్ని కూడా అమ్ముతున్నాడు నీ వల్ల నాకేదో మూడిందిరా చూడమ్మా లలిత ప్రపంచంలో మహాపతివ్రతలు ఏం చేస్తుంటారు ఎలా ఉంటారు భర్తలకు సేవ చేస్తుంటారండి ఏం కాదు నాకు తెలుసు పంతులా ఏమిట్రా ముసుగులు వేసుకుని మొగుళ్ళు కనపడకుండా చీకట్ల సినిమాల దగ్గర తిరుగుతుంటారు ఒళ్ళు పగలు కొడతాను నోరెచ్చామంటే అమ్మా లలిత ఒక మనిషి రాజకీయంగా గొప్పవాడై పైకి రావాలంటే ఏం చేయాలి ప్రజలకు సేవ చేయాలండి అత్త పైకి రాడు పంతులా ముఖాన్ని ఊస్తున్నా మీటింగ్లు చదువుతుండాలా నోట్ల ఊశాలకు పైకి వస్తాడు అమ్మా వాడి పగలు పోయిండ్రా ఆ ఇంకో ప్రశ్న సూటిగా సమాధానం చెప్పండి లలిత అంత దూరం నుంచి బుద్ధ విగ్రహాన్ని హైదరాబాద్ దేనికి తీసుకువచ్చారో చెప్పండి గుడికట్టి పూజలు చేయడానికి అందుకాదు పంతుల రెండు సంవత్సరాలు లలిత ఏంటండి ఒక అబ్బాయి బిఏలో ర్యాంకు తీసుకున్నాడు అనుకో ఏ ఉద్యోగానికి వెళ్తాడు వాళ్ళ అదృష్టం అండి ఏం కాదు బంతులా మంచి రోజు చూసి ఊళ్ళోకి పోయి అడుక్కుంటాడు ఏడు చేపలే అవును బంతులా ఇల్లు వాకిలి అమ్మి డబ్బు ఇస్తే మన దగ్గర డబ్బు తీసుకొని వాళ్ళ అబ్బాయి వెలిగించుకుంటారు ఉద్యోగం ఉన్న పోపినాయలు మరి అంత మాట అనకూడదురా వెదవా పాపా అవతలే పో ఆడపిల్ల నా మీద పడపాకా పంతులు గారు ఆడపిల్లవి నా మీద పడబాకని మొద్దడు నన్ను కొడుతున్నాడండి హాయ్ సరా ఆడపిల్లని దూరంగా పోమున్నావా మన మగోళ్ళ పంతులా ఆడోళ్ళు మనకంటే తక్కువ అందుకని రోజుల్లో ప్రభుత్వం ప్రజలు ఆడవాళ్ళని తక్కువగా చూసేవాళ్ళు ఇప్పుడు అదేమి లేదు గవర్నమెంట్ వారి లెక్క ప్రకారం లో అంతా ఒకటే ఆరాగా తేడా లేదు మనం ఎంతో వాళ్ళు అంతే ఆడవాళ్ళు మనం సమానమా పంతులా మరి ఇప్పుడు దాకా పాపం ఆడవాళ్ళు పిల్లల్ని కన్నారు ఇక నుంచి మగోళ్ళు కనాలా పంతులా మరి మనకు ఆన్పు ఇంట్లోనా హాస్పిటల్లోనా ఏడ్చేవలే నోర్మి అమ్మా లలిత ప్రాణం ఇచ్చేది భగవంతుడు తీసుకెళ్లేదు ఎవరమ్మా ఎముడండి ఇది వరకది ఇప్పుడు మా ఊళ్ళోకి ఒక డాక్టర్ వచ్చింది పాపం లేదు పుణ్యం లేదు ఎవరు ప్రాణమైనా తీస్తుంది డాక్టర్ అమ్మా అవును పంతులా నేలటానికి పోతే పిండం అద్దం తిరిగింది పెద్ద ఆపరేషన్ వెయ్యి రూపాయలు అంటది సుఖం చేసి నాకు బయటకు వచ్చి లోపల ఇంకోటి ఉంది చేయమంటారా అని అడుగుద్ది ఆ మాటతో బయట వాళ్ళు చేస్తారు లోపలికెళ్ళి చేయగానే చేయించుకున్నా చచ్చుద్ది అబ్బా నిన్ను అమెరికా పంపాలరా అమ్మా సరోజా నోటి లెక్క అడుగుతా చెప్తావా నేను చెబుతా లేకవరా లేసా పంతులా అడుక్కో పంతులా నేనే అడ్డం నీకు ఏ ఊళ్ళో అడుక్కుంటా అడుక్కునేది ఏమిట్రా మా ఆదర్ చేత్ రాయ్ ఈ ఊళ్ళో కాకులేనో చెప్పు నువ్వు చెప్పు ఊళ్ళయా పొలాల మీద కూడా అబ్బా అన్నీ చెప్పరా ఆరు వందల ఏడు వందల పద్నాలుగు వందల ఆరు వందలు ఏడు వందలు పద్నాలుగు వందలు ఏమిట్రా ఉండు పంతులా కొన్ని లేచిన చెట్ల మీద కూకోలా ఏమిట్రా ఏమిట్రావి పంతులా ఇప్పుడు కర్నాల మున్సిపల్ కూడా కాకులు తిరుగుతున్నారు వాటిని కూడా కలిపేదా చెప్పా మొత్తం చెప్పరా ఆరు వందల అరవై ఆరున్నర బాతిగా ఇంకా ఎక్కువ ఉంటే ఏ ఊరే అయినా ఈ ఊరు రాకూడదు ఇంకా తక్కువ ఉంటారా రా ఈ ఊరు ఏ ఊరు బాగూడదు మరి అరే విట్రా పిల్లకాకి మరి పాతికేవిటి కడుపులో ఉన్న పిల్లకాకి బా వాటి నోట్లో కారం పోయిండ్రా ఆ అమ్మా సరోజిని లలిత జ్యోతి ఆడపిల్లలు కట్నం ఇచ్చి పెండ్లి చేసుకోకూడదు జ్ఞాపకం ఉందా ఓ జ్ఞాపకం ఉంది పంతులు గారు అరే మొద్దు మగ పిల్లలు కట్నం తీసుకొని పెళ్లి చేసుకోకూడదు గుర్తుందా నేను కట్నం తీసుకోను మా నాన్నమ్మని చేసుకుంటా ఓరి దున్నపోతా కండ్లు పోతాయిరా ఎందుకు పోతే పంతులా మా అమ్మను మా నాన్న చేసుకోవాలా అందుకని వాళ్ళ అమ్మని నేను చేసుకుంటా ఏడు సేవలే కూర్చో చూడండి మనలో చాలా మంది పంగనామాలు పెడతారు దేనికిరా అది దేవుడు పుట్టండి పంగనాలు పెట్టేది లోకలు ముంచడానికి పొంతులా ఒళ్ళు బరిసిందేమిటే అవును పొంతులా పంగనాలు పెట్టి ఒక ఆయన వచ్చి అన్నం పెట్టాం అన్నం తిని మమ్మల్ని చేయబట్టుకున్నాడు రాస్కల్ చూడమ్మా లెల్త మన దేశంలో భగవంతునితో సమానమైన బాబాలు ఎంతమంది ఉన్నారో తెలుసా మొన్న ఒక బాబా ప్రయాణం చేసే కారు పెట్రోల్ లేక ఆగింది అప్పుడు ఆ బాబా గారు కారు నిండా నీళ్లు పోయించి అలా చేత్తో వేగంగానే నీళ్ళన్ని పెట్రోల్ అయి కారులో వెళ్ళిపోయారు వాళ్ళు మహాత్ములండి పంతులా భలే ఛాన్స్ పంతులా ఏమిట్రది ఆ బాబాగారు గారి పెద్ద రోలు కట్టి సముద్రంలో పడేస్తే సముద్రం మొత్తం పెట్రోల్ అవుద్ది మన కరువు పోద్ది పంతులా కడుపోతీరా పోలా చాలా సేపు అయింది ఏడు సేవలే కూర్చో రాస్కెల్ నీవు మారవురా ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా ఏం పంతులో నీకు మూడింది వినాయకుడు వాహనం ఎవరు పంతులా దాని తోలు నువ్వు తీస్తే పంతులా వినాయకుడు వచ్చి నీ చర్మం తీసి సరఫులో నానబెడతాడు అబ్బా దేవుడు నిన్ను పుట్టించినందుకు అనుకోవాల పంతులా ఇక నేను ఊరుకోను బడి మొత్తాన్ని కుమ్ముదలు పెడతా కన్ను కొడుతుంది అమ్మా

వళ్ళు సిగరెట్ తాగొచ్చా బయట తాగొచ్చా పడైరా పడేస్తే లేదు గొంతులో పడైరా రాస్కల్ పడవస్తే నువ్వు తీసుకుంటావనిక ఓ ఏం మాటలు రవి రెండు దమ్ములేసి నాకు ఈ గొంతులో ఆట వలుస్తాను వేదలా అమ్మా సరోజ వెనక సావిత్రి ఏం చేసిందమ్మా ఈ ముడి పెంటపడి పెట్ట ప్రాణాలు తెచ్చుకుంది ఏం కాదు మావకు మందు పెట్టి మాటినీలో కూర్చోంది యారా మహా తల్లి సావిత్రి మందు పెట్టిందా సావిత్రి అంటే మా ఇంటి లలిత భారతంలో కర్ణుడిని దాన కర్ణుడు అన్నారు కదా ప్రజలు సపోజ్ నాకే అంత పేరు రావాలంటే ఏం చేయాలో చెప్పండి ఇద్దరు పంతులా నీకు కర్ణుడంత పేరు రావాలంటే మీ అమ్మకి నువ్వు పెళ్లి కాక ముందే పుట్టాలా నేను గోతంలో పెట్టి గుళ్ళకమ్మలు తొక్కాలా స్టాండప్ ఒక్క పాఠం వచ్చిందంట్రా ఒక్క అంతా వచ్చింది పంతులా తోకలో ఇరుక్కుంది తోకలో ఇరుక్కునేది ఏమిట్రా పాఠం చెప్పు మంచి కుక్క గజ్జి కుక్క ఏదో ఒకటి చెప్పరా పోలీసు వాళ్ళ కుక్క పొయ్యిలో వండుకునే కుక్క పంతుల ఎండాకాలంలో కుక్క చిత్తగార్తుల కుక్క చిత్తగార్తుల కుక్క ఏమిట్రా ఏదో ఒకటి ఏడు ఏడమంటివిగా పంతుల నోర్మై నానోరు మూస్తావేమిట్రా ముయ్యమంటే కా బంతులా ఇక్కడ వదిలిపెట్టిపోయింది పోయింది దీని అమ్మగడు గాల ఎన్న నాశనం అయిపోద్దు ఎవరిని రా తిడుతున్నావు మమ్మని బంతులా ఎడ వదిలిపెట్టి పోయింది దీని అమ్మగడు గాల అరే నీవు మనిషి కాదురా బొడ్డువి బంతులా నీవు ఇప్పుడు తెలుసుకున్నా మా అమ్మకు పుట్టంగానే చెప్పిందంట మంత్రసాని ఏమని రా అబ్బాయిది మనిషి ముఖం కాదని అబ్బా నిన్ను వదిలితే లాభం లేదురా లేగోరా కుక్కపాఠం వచ్చిందా అనంగా అనంగా ఒక ఊళ్ళో మేలేని జాతి కుక్క పంతులు కుక్క పంతు కుక్కే విట్రా కుక్క కురే కాదు పంతుల జాతి కుక్క దానికి ఎక్కడ చూసినా పంతులా నీకున్నట్టు ఒంటి నిండా బొచ్చును మూడు కాళ్ళు ఎందుకో ఎందుకో ఏమిట్రా అది దొంగల గరవదు ఇంట్లో గరుస్తుంది దాని తోకే పంతులు తోక పంతులు తోకే విట్రా తోక పంతులు తోకవా అదేరా వంకరగా ఉండును అదే ఇప్పుడు నువ్వు చెప్పినట్టును దేవుడు నీకు తెలివి పెట్టాడు గాని జ్ఞానం పెట్టలేదురా పంతులా నీకు రెండు పెట్టలేదా తాట ఒలుస్తాను సరే చెప్పరా వంకరగా ఉండును ఉండును పంతుల ఒకటి వస్తుంది పంపన కూర్చో పంతులా రెండుకొస్తుంది మూసుకొని కూర్చో పంతులా చెడిపోద్ది మున్సిపాలిటీ వాళ్ళు కూడా సమ్మెలో ఉన్నారు కూర్చో అరే నేను చెప్పినట్లు చెప్పరా అరే నేను చెప్పినాడు చెప్పరా నీకేమైనా పుట్టిందా నీకేమైనా పుట్టిందా దున్న పోతా నేను చెప్పినట్లు చెప్పరా దున్నపోతా చెప్పినట్టు చెప్పరా బిడ్డు ముక్క పెడు పంతులు నీకు బుద్ధి లేదు నీకు బిడ్డ లేదు ఇట్లా మాటలు పడిందా కొట్టేవా నీ చెయ్యి ఇరిగిపోను అమ్మా పందురు కొడ్డుపోతాడే చూసావా అమ్మా నీకు నీ బిడ్డకి ఒక దండం నీ బిడ్డను ఇంకెప్పుడు నా బడికి పంపొద్దు నా బడి నాశనం అయిపోయిందమ్మా పోవయ్యా నా బిడ్డకి ప్రైవేట్ చెప్పించుకుంటాను ప్రైవేట్ చెప్పించి రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయి అమ్మా అమ్మా ఏమిత్రా నేను రాష్ట్రానికి చేయిని కేంద్రానికి చేస్తా బా సెట్ ఉందిలే రా పోదాం అమ్మా పంతులు పంతులమ్మే బడిలోనే బలలు వేసుకొని తలుపులు వేసుకొని ఏమిట్రా నిద్రపోతారమ్మాలు నా బిడ్డ నా ముందే కొడుతున్నావే వదులు నీ వ్యవహారం చెడిపోద్ది ఏం పంతులయ్యా మీరు మీకు ఉద్యోగం ఇచ్చాడని అనుకోవాలి ఎంత మొద్దునైన సాది పాఠాలు నేర్పి పండితునిగా చేయు పంతులొకడు ಾರ್ಥಕ ಪಂಥೇರ ಮುದ್ದುಗ ಮಾರ್ಚು ಉಪಾಧ್ಯಾಡೂ ಇಲ್ಲು ಬೋಧ ಗುರು ಕನ್ನ ಬೋಧ ಗುರು ಚಿರಕಾಲಮೃತಕರ ಚಿರಾಲ